ప్రత్తిపాడు నియోజకవర్గంలో వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన గుంటూరు, కృష్ణా జిల్లాల కోఆర్డినేటర్ మర్రి రాజశేఖర్, ఎమ్మెల్సీ అప్పిరెడ్డి, నగర మేయర్ మనోహర్ నాయుడు, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గ సమన్వయకర్త బలసాని కిరణ్ కుమార్. ఈ కార్యక్రమంలో ప్రత్తిపాడు నియోజకవర్గ వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
జనం కోసం నడిచొచ్చే సేవకుడు గౌరవనీయులు మన అన్న బాలసాని జనం మెచ్చిన నాయకుడు, జనం కోసం నడిచొచ్చే సేవకుడు, గౌరవనీయులు మన అన్న బాలసాని కిరణ్ కుమార్ గారు ప్రత్తిపాడు నియోజకవర్గ సమన్వయకర్తగా విచ్చేసిన సందర్భంగా అన్నకు స్వాగతం, సుస్వాగతం. జై జగన్, జై జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ జోహార్.